మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీకు ఓ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం జీవించినంత కాలం మన నడకను జాగ్రత్తగా చూసుకుంటూ నడవాలి. మన నోటి మాటకు హద్దు పెట్టుకుని నడవాలి. మనం జీవించినంత కాలం అనేకులకు దీవెనకరంగాను నీడగా ఉండాలి. మనం బ్రతికినంత కాలం దేవునికి మహిమకరంగా ఉండాలి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా అనిపిస్తుంది. కానీ బైబిల్లో ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 14వ వాక్యంలో ఇలాగ రాయబడింది: నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. నిత్యము భయము కలిగి అంటే రెండు విషయాలు మనం ఇక్కడ గమనించాలి. భయం మనకున్నప్పుడు ఇది పోతుందేమో అని జాగ్రత్త పడతాం. భయం మనకున్నప్పుడు ఇది పోతే నేను పెద్దలు అడిగినప్పుడు నా వాళ్ళకి నేనేం చెప్పాలి అనే భయం ఉంటుంది. రెండవది భయం ఏంటంటే, ఒక తప్పు చేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడనే భయం ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితంలో మాట్లాడే మాటలు కానీ చేసే ఆలోచనలు వచ్చే విపత్తును చూసి అయ్యో దీని తర్వాత ఇంత ఫలితాన్ని నేను చూడాల్సి వస్తుంది అని భయం ఉంటుంది. భయమును గురించి ఎక్కువసేపు మీకు చెప్పనక్కర్లేదు, కానీ భయం ఉన్నవాడు భద్రత కాపాడుకుంటాడు. భయం ఉన్నవాడు దేవుడు చూస్తున్నాడనే ఆలోచనతో తన జీవితంలో క్రమంలో ఉంటాడు. భయం ఉన్నవాడు రేపు వచ్చే నష్టం నాకే కదా అని గమనించి ఉంటాడు. భయం ఉన్నవాడు ఒక దినాన నేను దేవునికి లెక్క అప్పగించాలి అంటూ జాగ్రత్త పడతాడు. ఈ భయం ఉన్నవాడు ఎంతకాలం బ్రతికినా క్షేమంగానే ఉంటాడు. ఒకసారి ఆగి ఆలకిస్తే ఎవరో మన మీద పెత్తనం చేయక్కర్లేదు, కానీ మనల్ని మనం కాపాడుకోవడం నేర్చుకోవాలి. ఎవరో ఉండి బెత్తం వాడిచ్చి కొడితే తిడితే కాదుగా, చీమలు ఉన్నాయి, వాటికి నాయకుడు లేకపోయినా కాలాలు ఎరిగి ఎంత క్రమంగా ఆహారాన్ని సిద్ధం చేసుకోవడానికి క్రమంగా ప్రయాణం చేస్తాయి. ఇప్పుడు ఈ సమయం ఉండగానే నేను ఆహారం కూడగట్టుకోవాలి, తర్వాత వర్షాకాలం వచ్చిందనుకోండి నా ప్రయాణం ఇబ్బందిగా ఉంటుంది అని జాగ్రత్త పడుతుందిగా. అంటే కాలాన్ని గురించిన భయం ఉంది, పైన చెప్పే నాయకుడు లేకపోయినా తన భవిష్యత్తును సిద్ధపరచుకోవడంలో భయం ఉంది. ఇవన్నీ చిన్న చిన్న మాటలాగా అనిపిస్తాయి, కానీ మన ఆత్మీయ జీవితంలో గొప్ప సందేశాలు. ఓ సేవకుడిగా చెబుతున్నా, నీ కుటుంబం క్షేమంగా ఉండాలి అనుకుంటే నీవు పవిత్రంగా ఉండాలి. నీ కుటుంబానికి అపవిత్రత అంటకుండా కాపాడాలి.
నీ పిల్లలు బలవంతుని చేతిలో బాణాలు ఉండాలంటే నీవు ఆ పిల్లల విషయంలో కడు జాగ్రత్తగా వాళ్ళకి నీతి, భక్తి, ప్రార్థన, కూర్చున్నా లేచినా దేవుని వాక్యాన్ని వారికి బోధించగలగాలి. నీవు దేవుని భయం కలిగిన వాడవైతే దుష్టుడు వస్తున్నాడు, వాడు భయంకరంగా శోధించి నా కుటుంబాన్ని పాడు చేస్తాడు అనుకున్నప్పుడు మోకాళ్ళ జీవితంలో కొనసాగుతుంది. భక్తులంతా రాత్రంతా ప్రార్థనలు చేశారుగా. కారణం ఏమిటో తెలుసా? దుష్టు నుంచి కాపాడబడాలి అనుకున్నప్పుడు భయము కలిగి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి కీడుంచి తప్పించుకుంటూ సాగారుగా. మరి నిత్యము నీకు భయం ఉంటే అన్ని విషయాల్లో నువ్వు కాపాడబడి క్షేమంగాను ఆరోగ్యంగాను దీవెనకరంగా ఉంటావు కదా. ఇవన్నీ నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే నిత్యం భయము. ఓ రోజున తనను తాను కాపాడుకుంటూ నీతిగా, నమ్మకంగా, యథార్థంగా నడిస్తే ఓ రోజున భక్తిపరుడికి సింహభూంలోకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ రాజుగారి శాసనాన్ని ధిక్కరించి అతను ప్రార్థన చేశాడు. అతను చేసేది తప్పు కాదు, కానీ ప్రార్థన మాత్రమే. కానీ రాజుగారు అతని మాట ప్రకారం తీసుకుని వెళ్ళి సింహభూంలో వేశారు. ఆ రాజు కలవరపడ్డాడు. ఏ భక్తి కలిగిన వాడే ప్రార్థనగా చేసింది అతను, నేను తొందరపడ్డాను అనుకున్నాడు. కానీ ఆ తర్వాత నిద్రపట్టగా ఉదయాన్నే వెళ్ళి అంటాడు, అనుదినము నీవు సేవిస్తూ దేవునికి భయపడుతున్నవాడా, క్షేమంగా ఉన్నావా అని. అతను అంటాడు, రాజు చిరంజీవిగా ఉండునగాక, నేను నా దేవుని ఎడల యథార్థంగాను నమ్మకస్తులుగా ఉన్నాను, తన దూతలను పంపి నన్ను కాపాడాడు. విన్నారు ఈ మాట? అంటే అర్థం ఏంటి? నీవు నిత్యము భయము కలిగి ఉంటే దేవుడు దిగొచ్చి నిన్ను కాపాడుతాడు. నిత్యము భయము అపవిత్రత అంటకుండా నిన్ను నీవు కాపాడుకోవడానికి ఉపయుక్తమవుతుంది. ఎక్కువసేపు చెప్పనక్కరడం ఎందుకో ఈ మాటలు చెబుతున్న తర్వాత అయినా నిత్యము భయము కలిగి జీవించండి. నీవు నీ కుటుంబం అంతా దీవెన, భద్రత, క్షేమాన్ని అనుభవించుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, క్షేమాన్ని కలుగ చేయండి, నీ రాకడ కొరకు ఆయత్తపరచండి, అవసరాలు తీర్చండి. కుటుంబంలో ఐక్యత, జీవితానికి రక్షణ భాగ్యం, సమృద్ధి చేత నింపబడడం, కష్టార్జితం దీవెనకరంగాను అక్కడున్న బిడ్డలందరికీ కృప కలుగునట్లుగాను, పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, ఆహారం, వివాహం, ఐక్యత అన్నీ సమకూర్చండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.